సాధారణంగా యుద్ధం గెలిస్తే సంబరాలు చేసుకుంటారు కదా. కాని మనం ఇప్పుడు చెప్పుకోబోయే ఈ పురాణగాథలో గెలుపు సంబరాన్ని కాదు, గుండెలు పిండేసెంత వేదనను మిగిల్చింది. ఇంతకీ ఏంటా కథ? చూద్దాం రండి. చూడండి, యుద్ధమైతే ముగిసింది, రాజ్యం చేతికొచ్చింది. కాని అక్కడ వినిపిస్తున్నవి విజయోత్సవాలు కావు. పవిత్ర గంగానది ఒడ్డున తమ వాళ్లని కోల్పోయిన వాళ్ల ఆర్తనాదాలు, గుండెకోత, అదంతా అక్కడ కనిపిస్తోంది.
ఓ మహాయుద్ధం తర్వాత ఆ విజయం నిజానికి దుఃఖంలో తడిసిపోయింది. ఇక్కడ కథానాయకులు పాండవులు, ఈ యుద్ధంలో గెలిచినవాళ్లు. కాని వాళ్ల ముఖాల్లో సంతోషముందా? లేదు. గెలుపు కంటే విషాదమే కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. వాళ్లు తమ బంధువులకే కాదు, స్నేహితులకి, చివరికి తమ శత్రువులకు కూడా అంత్యక్రియలు చేస్తున్నారు. గెలుపు ఎంత పెద్ద మూల్యం కోరుతోందో కదా!
ఆ శోక సంద్రంలో వాళ్లు పూర్తిగా మునిగిపోయారు. గంగానది ఒడ్డున చనిపోయిన వారి ఆత్మశాంతి కోసం తర్పణాలు వదులుతున్నారు. ఆ సమయంలో వాళ్ల పక్కనే శ్రీకృష్ణుడున్నాడు. వాళ్లని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాడు. జరిగింది విధివిలాసం, కాలచక్రాన్ని ఎవరూ ఆపలేరు అని వాళ్ల బాధను తగ్గించడానికి చూస్తున్నాడు.
సరే, ఇప్పుడిప్పుడే ఆ విషాదం నుంచి కొంచెం తేరుకుంటున్నారు అనుకుంటున్న టైంలో కథలో ఇంకో భయంకరమైన మలుపు. వాళ్ల వంశం మీద, వాళ్ల చివరి ఆశ మీద ఒక ప్రాణాంతకమైన దాడి జరిగింది. ఈసారి వాళ్ల భవిష్యత్తునే పూర్తిగా తుడిచిపెట్టడానికి అన్నట్టుగా.
అంత నిశ్శబ్దంలో ఒక్కసారిగా ఒక ఆర్తనాదం. ప్రాణభయంతో శ్రీకృష్ణుడి వైపు పరుగెత్తుకొస్తోంది ఉత్తర. ఆమె అభిమన్యుడి భార్య, గర్భవతి. ఆమె ప్రాణమే కాదు, ఆమె గర్భంలో ఉన్నది పాండవ వంశానికి ఏకైక వారసుడు, ఆ వంశం యొక్క చివరి ఆశ. ఆమె వెనకాల వస్తున్నది ఏదో మామూలు ఆయుధం కాదు. దాని పేరు బ్రహ్మశిర. అది ఒక సర్వనాశనకారి, ఒక దివ్యాస్త్రం. దాని టార్గెట్ ఉత్తర కాదు, ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డ. ఆ వంశం యొక్క ఆఖరి వారసుడిని అంతం చేయడమే దాని లక్ష్యం.
ఆమె ఏమంటుందో తెలుసా? ప్రభూ, అది నన్ను కాల్చేసినా పర్లేదు, కాని నా బిడ్డను కాపాడు అని వేడుకుంటుంది. చూడండి, ఆ బాధలో కూడా తన గురించి ఆలోచించడం లేదు. ఒక తల్లి ప్రేమ అంటే ఇదేనేమో.
ఇక ఆ సమయంలో శ్రీకృష్ణుడు రంగంలోకి దిగాడు. తన దివ్యశక్తితో ఆ అస్త్రాన్ని అడ్డుకున్నాడు. అంతేకాదు, తన యోగమాయతో ఒక సూక్ష్మ రూపంలో ఉత్తర గర్భంలోకి ప్రవేశించి ఆ పుట్టబోయే బిడ్డకు ఒక రక్షణ కవచంలా నిలబడ్డాడు. అద్భుతం కదా! సరే, కృష్ణుడు చేసిన ఈ అద్భుతాన్ని చూశాక పాండవుల తల్లి కుంతీదేవి ముందుకొచ్చింది. ఆమె కేవలం కృతజ్ఞతలు చెప్పి ఊరుకోలేదు. ఆమె చేసిన ప్రార్థన ఈ కథకే ఒక ఆశ్చర్యకరమైన మలుపునిచ్చింది. విపత్తులో కూడా ఆమె ఒక స్పష్టతను కనుగొంది.
కుంతీదేవి కృష్ణుడితో ఏమంటుందంటే, నువ్వు ఒక నాటకంలో నటుడిలాంటివాడివి, మామూలు కంటికి కనిపించకుండా తెరవెనుక ఉండి అంతా నడిపిస్తావు అని. అంటే ఏంటి? కృష్ణుడి అసలు స్వరూపం, ఆయన లీలలు సాధారణ మనుషులకు అంత సులభంగా అర్థం కావని ఆమెకు తెలుసు. అప్పుడు ఆమె గతాన్ని గుర్తుచేసుకుంటుంది. తమకు ఎదురైన కష్టాలన్నీ ఒక్కొక్కటిగా చెప్తుంది. విషప్రయోగం నుంచి, లక్క ఇంటి దహనం నుంచి, నరమాంసభక్షకుల దాడుల నుంచి, సభలో జరిగిన అవమానం నుంచి, అజ్ఞాతవాసంలో పడ్డ కష్టాల్నుంచి, యుద్ధంలో ఎదురైన లెక్కలేనన్ని ఆయుధాల నుంచి, ఇప్పుడు ఈ బ్రహ్మశిరాస్త్రం దాకా ప్రతిసారి ప్రతి విపత్తులో కృష్ణుడే తమని కాపాడాడని అంటుంది. ఇంత నమ్మకంతో ఆమె ఒక వింతైన, కాదు, నిజంగా షాకింగ్ కోరిక కోరుతుంది. మాకు సుఖాలు వద్దు, నిరంతరం కష్టాలే రానివ్వు, ఎందుకంటే అప్పుడే నువ్వు మాకు మళ్లీ మళ్లీ కనిపిస్తావు అంటుంది. ఆలోచించండి, కష్టాలు కావాలని కోరుకుంటుంది. అసలు ఎవరైనా కష్టాలు కావాలని ఎందుకు కోరుకుంటారు? ఇక్కడే కుంతి ఆలోచనలో చాలా లోతైన విషయముంది. ఆమె ఏమనుకుంటుందంటే, సుఖాలు, సంపదలు, అధికారం మనలో అహంకారాన్ని పెంచుతాయి, దేవుణ్ణి మర్చిపోయేలా చేస్తాయి. అదే కష్టాలొస్తే ఆ అహంకారం పక్కకెళ్ళి దేవుడు గుర్తొస్తాడు, ఆయన సహాయం కావాలనిపిస్తుంది. ఆ అనుభూతిని పొందటమే నిజమైన మోక్షమని ఆమె భావన. సో ఆమె లాజిక్ ప్రకారము రెండు రకాల మార్గాలున్నాయి. ఒకటి గర్వంతో ఉండేవాళ్లది. వాళ్లకి వాళ్ల పుట్టుక, సంపద, చదువు ఇవే గొప్ప. వాళ్లకి కృష్ణుడు కనిపించడు. ఇంకో మార్గం వినమ్రులది. వాళ్లకి భక్తి తప్ప ఇంకేమీ ఉండదు. కృష్ణుడే తమ ఏకైక సంపద అని నమ్ముతారు. అందుకే వాళ్లకి మాత్రమే దైవం కనిపిస్తాడు. ఓకే, ఒక పక్క రాణి కుంతి కష్టాల్లో కూడా విశ్వాసాన్ని చూస్తోంది. కాని మరోపక్క ఆమె కొడుకు, ఆ కొత్త రాజు యుధిష్ఠిరుడు మాత్రం తాను సాధించిన గెలుపులో అంతులేని అపరాధ భావనలో కూరుకుపోయాడు. ఆ కిరీటం అతనికి భరించలేని భారంగా మారింది. ఎంతమంది ఓదార్చినా రాజు యుధిష్ఠిరుణ్ణి మాత్రం ఎవ్వరూ ఓదార్చలేకపోయారు. కృష్ణుడు పక్కనే ఉన్నా, తల్లి అంతటి విశ్వాసం చూపిస్తున్నా అతను మాత్రం తీవ్రమైన అపరాధ భావనతో కుమిలిపోతున్నాడు. రాజ్యాన్ని గెలిచానన్న ఆనందం కంటే ఆ గెలుపు కోసం జరిగిన నరమేధమే అతన్ని కాల్చేస్తోంది. ఆయన బాధకు కారణం ఆ సంఖ్య. లక్షల మంది లక్షల మంది సైనికులు ఈ సింహాసనం కోసం చనిపోయారు. ఆ ప్రతి ఒక్కరి మరణానికి తానే కారణం అని ఆయన నరకయాతన పడుతున్నాడు. ఆయనేమంటున్నాడంటే, నేను చేసిన పాపానికి లక్షల సంవత్సరాలు గడిచినా ఈ నరకం నుంచి నాకు విముక్తి దొరకదు అని. ఎందుకంటే ఆయన దృష్టిలో అది యుద్ధం కాదు, ఒక మహాపాపం. గురువులని, బంధువులని, స్నేహితులని చంపిన పాపం నుంచి తనకిక విముక్తే లేదని నిశ్చయించుకున్నాడు.
ఇంత పెద్ద పాపానికి ప్రాయశ్చితం చేసుకోవడానికి యజ్ఞాలు చేయమంటే ఆయనొక లాజిక్ చెప్తాడు.
బురదనీటిని ఇంకాస్త బురదతో శుభ్రం చేయగలమా? లేదా వైన్ మరకని ఇంకొంచెం వైన్ పోసి తీయగలమా? లేదు కదా. అలాగే ఇంత పెద్ద మారణహోమం చేసిన పాపాన్ని చిన్న చిన్న పుణ్యకార్యాలతో కడిగేయలేం అని ఆయన వాదన. అది వృథా ప్రయాస మాత్రమే అంటాడు.
సో చివరికి ఈ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచి వెళుతుంది. ఒక మహా వినాశనం తర్వాత ముందుకు వెళ్లడానికి సరైన దారి ఏది? కుంతీదేవిలా అచంచలమైన విశ్వాసమా? లేక యుధిష్ఠిరుడిలా భరించలేని అపరాధ భావన? ఈ రెండింటిలో ఏది సరైన స్పందన? దీని గురించి ఆలోచించాల్సిందే.
నమస్కారం. మహాభారత యుద్ధం ముగిసింది. కురుక్షేత్రం శవాల దిబ్బగా మారింది. గెలిచిన వాళ్లకు రాజ్యం దక్కిందిగాని ఆ శాంతి దక్కలేదు. అపారమైన నష్టం, తీరని విషాదం మిగిలింది.
అవును.
ఈరోజు మనం శ్రీమద్భాగవతంలోని ఒక కీలకమైన ఘట్టాన్ని లోతుగా చర్చిద్దాం. యుద్ధం తర్వాత పాండవులు, ముఖ్యంగా తల్లి కుంతీదేవి, పెద్దవాడైన ధర్మరాజు ఎలాంటి తీవ్రమైన మానసిక సంఘర్షణలు ఎదుర్కొన్నారో ఈ గ్రంథంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
అవును, ఇది గెలుపు తర్వాత వచ్చే శూన్యం గురించిన కథ. కథ మొదలయ్యేసరికి గంగా తీరంలో తమ వాళ్లందరికీ అంత్యక్రియలు చేస్తున్నారు. ఆ వాతావరణమంతా దుఃఖంతో నిండి ఉంది. శ్రీకృష్ణుడు అక్కడున్న ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి వంటి వారిని ఓదారుస్తూ కాలం గమనాన్ని, అంటే విధిని ఎవరూ ఆపలేరని సర్ది చెబుతున్నాడు. అంతా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
కాని ఆ ప్రశాంతత ఎక్కువసేపు ఉండదు కదా. సరిగ్గా అప్పుడే కథలో ఒక నాటకీయమైన మలుపొస్తుంది.
అవును.
శ్రీకృష్ణుడిక ద్వారకకు తిరిగి వెళ్దామని బయల్దేరుతుంటే అభిమన్యుడి భార్య ఉత్తర భయంతో వణికిపోతూ అతని వైపు పరుగెత్తుకుంటూ వస్తోంది.
ఇక్కడే, సరిగ్గా ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఈరోజు మన విశ్లేషణలో యుద్ధం మిగిలిచిన ఈ విషాదం పట్ల ఇద్దరి ప్రతిస్పందనల్లో ఉన్న పూర్తి వ్యత్యాసాన్ని చూస్తాము.
ఓ
ఒకవైపు కుంతీదేవి ప్రార్థనల రూపంలో కనిపించే అపారమైన భక్తి, ఒక ఆధ్యాత్మిక స్పష్టత అన్నమాట.
మరోవైపు
మరోవైపు ధర్మరాజు పశ్చాత్తాపంలో కనిపించే తీవ్రమైన నైతిక వేదన, ఒక అంతులేని గందరగోళం.
సరే, ముందు ఉత్తర దగ్గరకొద్దాం. ఆమె పరుగెత్తుకుంటూ వచ్చి కృష్ణుణ్ణి పాహీ పాహీ మహాయోగిన్ అని వేడుకుంటుంది. అంటే రక్షించు రక్షించు ఓ మహాయోగి అని.
అవును.
ఒక మండుతున్న ఇనుప బాణం తన వెంట పడుతోందని, అది తనను కాల్చేయబోతోందని చెబుతోంది. తనకేమైనా పర్వాలేదు, కాని తన గర్భాన్ని నాశనం చేయవద్దని ప్రార్థిస్తోంది.
ఆ బాణం సాధారణమైనది కాదు, అది అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం.
బ్రహ్మాస్త్రమా?
అవును. దాని లక్ష్యం ఒక్కటే, పాండవ వంశాన్ని నిర్మూలించడం.
అంటే ఉత్తర గర్భంలో పెరుగుతున్న ఆ వంశకు చివరి వారసుడిని చంపడం. ఈ మాట వినగానే కృష్ణుడు గ్రంథంలో చెప్పినట్టు భగవాన్ భక్తవత్సలహ కదా?
భక్తుల పట్ల వాత్సల్యం కలవాడు.
అవును, అందుకనే వెంటనే రంగంలోకి దిగుతాడు.
కాబట్టి ఇక్కడ ఒక అమోఘమైన బ్రహ్మాస్త్రాన్ని శ్రీకృష్ణుడు ఎదుర్కోవాల్సొచ్చింది. అంటే అదొక అసాధారణమైన శక్తిని ఎదుర్కోవడం లాంటిది. అటువంటి తిరుగులేని అస్త్రాన్ని ఆయన ఎలా ఎదుర్కొన్నాడు?
ఆయన చేసిన పని అద్భుతం. శ్లోకంలో అంతస్థః సర్వభూతానాం ఆత్మ యోగేశ్వరో హరి స్వమాయయా వృణోద్గర్భం అని ఉంటుంది.
అంటే
అంటే సర్వభూతాల లోపల ఆత్మగా ఉండే ఆ యోగేశ్వరుడు తన యోగమాయతో ఉత్తర గర్భంలోకి ప్రవేశించి ఆ శిశువు చుట్టూ ఒక రక్షణ కవచంలా ఏర్పడ్డాడు.
ఓహో!
అదే సమయంలో బయట ఉన్న పాండవులను కాపాడటానికి తన సుదర్శన చక్రాన్ని కూడా ప్రయోగించాడు. అప్పుడు ఆ బ్రహ్మాస్త్రం కృష్ణుడి వైష్ణవ తేజస్సును తాకి శక్తిహీనమై శాంతించిపోతుంది.
అలా పాండవ వంశానికి ఏకైక వారసుడైన పరీక్షిత్తు గర్భంలోనే రక్షించబడ్డాడు.
సరిగ్గా.
ఈ అద్భుతం చూశాక కృష్ణుడిగా వెళ్దామని అనుకుంటుంటే కుంతిదేవి వచ్చి ఆపుతుంది. ఇక్కడి నుండే ఆమె ప్రసిద్ధమైన ప్రార్థనలు మొదలవుతాయి. ఇవి మామూలు కృతజ్ఞతలు కావు, చాలా ప్రత్యేకమైనవని అంటారు కదా.
అస్సలు సాధారణమైనవి కావు. ఆమె కృష్ణుడిని కేవలం తన మేనల్లుడిగా, బంధువుగా చూడటం లేదు. నమస్యే పురుషం త్వాద్యమీశ్వరం ప్రకృతేహపరం అని తన ప్రార్థన మొదలుపెడుతుంది.
అంటే ప్రకృతికి అతీతుడైన ఆదిపురుషుడివి, ఈశ్వరుడివి అని నీకు నమస్కరిస్తున్నాను అని.
అవును, ఆమె దృష్టిలో కృష్ణుడు భగవంతుడు. మాయా జవనికాచ్ఛన్నం అనే మాట వాడతారు. అంటే మాయా అనే తెర వెనుక నువ్వు దాడి ఉన్నావు. నాటకంలో వేషం వేసుకున్న నటుడిని ప్రేక్షకులు ఎలా గుర్తించలేరో అలాగే మూర్ఖులు నిన్ను చూడలేరు అంటుంది.
అంటే ఆమె కృష్ణుడి నిజస్వరూపాన్ని చూస్తోందన్నమాట. ఆ తర్వాత పాండవుల జీవితంలో కృష్ణుడు చేసిన సహాయాన్ని ఒక్కొక్కటిగా గుర్తుచేసుకుంటుంది కదా.
అవును, ఒక పెద్ద జాబితానే చెబుతుంది. ఆమె దృష్టిలో వాళ్ల జీవితం ఒక ఆపదల పరంపర. ముహుర్ విపద్గణాత్ అంటుంది.
అంటే పదే పదే వచ్చిన ఆపదల నుండి కాపాడావని.
అవును,
నిజమే, వాళ్ల జీవితమే ఒక అగ్నిపరీక్ష. విషప్రయోగం, లక్క ఇల్లు, నిండు సభలో ద్రౌపది అవమానం, ఒకటి తర్వాత ఒకటి కష్టాలు వస్తూనే ఉన్నాయి.
సరిగ్గా అదే. కంసుడు చెరసాల నుండి, విషం నుండి, లక్క ఇంటి మంటల నుండి, హిడింబుడిలాంటి రాక్షసుల నుండి, ఆ నిండు సభలో అవమానం నుండి, అరణ్యవాస కష్టాల నుండి,
యుద్ధంలో మహారథుల అస్త్రాల నుండి.
అవును, భీష్మద్రోణుల వంటి వాళ్ల అస్త్రాల నుండి, చివరికి ఇప్పుడు అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం నుండి, ఇలా ప్రతి ఆపదలోనూ కృష్ణుడే తమను రక్షించాడని ఆమె స్పష్టంగా చెబుతుంది.
ఇక్కడే ఈ ప్రార్థనలలో ఒక అత్యంత విచిత్రమైన, ఆశ్చర్యకరమైన కోరిక కోరుతుంది. ఇది విన్నప్పుడు ఎవరికైనా అంటే నమ్మశక్యంగా అనిపించదు.
ఇదే ఈ ప్రార్థనలలో అత్యంత కీలకమైన, లోతైన శ్లోకం. ఆమె ఇలా అంటుంది: విపదః సంతు నః శశ్వత్ తత్ర తత్ర జగద్గురో భవతో దర్శనం యత్స్యాత్ అపునర్భవదర్శనం.
ఒక్క నిమిషం ఆగండి, నేను సరిగ్గా విన్నానా? విపదః సంతు అంటే కష్టాలు రావాలని కోరుకోవడమా? యుద్ధంలో తన వాళ్ళందర్నీ కోల్పోయిన తర్వాత కూడానా?
అవును.
ఇది నమ్మశక్యంగా లేదు. ఎవరైనా ఎందుకలా కోరుకుంటారు? దాని వెనుకున్న తర్కమేమిటి?
మీరు అడిగిన ప్రశ్న చాలా సరైనది. పైపైన చూస్తే ఇది విచిత్రంగా అనిపిస్తుంది. కాని ఇక్కడే ఆమె జీవితకాలపు అనుభవం నుండి నేర్చుకున్న ఒక గొప్ప సత్యం ఉంది. ఆమె కోరుతోంది కష్టాలను కాదు, కష్టాల వల్ల కలిగే ఫలితాన్ని. ఆమె ఏమంటోందంటే, ఓ జగద్గురు, మాకు ఆ ఆపదలు మళ్లీ మళ్లీ ఎప్పుడూ రావాలి.
ఎందుకు?
ఎందుకంటే ఆపదలు వచ్చినప్పుడే నీ దర్శనం కలుగుతుంది. నీ దర్శనం కలిగితే మళ్లీ ఈ సంసార చక్రంలో పునర్జన్మ అనే దర్శనముండదు.
ఓ, ఇప్పుడు అర్థమవుతోంది. అంటే సుఖంగా ఉన్నప్పుడు మనుషులు దేవుణ్ణి మర్చిపోతారు, కష్టాల్లో ఉన్నప్పుడే గుర్తు చేసుకుంటారు. కాబట్టి నిరంతరం దేవుణ్ణి గుర్తుంచుకోవాలంటే కష్టాలు అవసరమని ఆమె భావన.
సరిగ్గా అదే. ఇది ఆశీర్వాదం అనే పదానికి ఆమె ఇస్తున్న కొత్త అర్థం. ఆమె జీవితకాల కష్టాల నుండి నేర్చుకున్న పాఠం ఏమిటంటే, సుఖం దేవుణ్ణి మరిపిస్తుంది, కాని సంక్షోభం దైవ సాక్షాత్కారాన్ని ఇస్తుంది.
నిజమే.
ఆమె ప్రార్థన కష్టాల కోసం కాదు, ఆ కష్టాల వల్ల కలిగే దైవంతో విడదీయరాని బంధం కోసం. మనం సాధారణంగా కోరుకునే సుఖమయ జీవితానికి ఇది పూర్తి విరుద్ధమైన ఆలోచన.
ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. దీనికి కొనసాగింపుగా సంపద, అధికారం ఉన్నవారు దేవుణ్ణి ఎందుకు చేరుకోలేరో కూడా చెప్తుంది కదా?
ఖచ్చితంగా. ఆమె వాదన చాలా స్పష్టంగా ఉంటుంది. జన్మైశ్వర్య శృత శ్రీభిరేదమానమదః పుమాన్ నైవార్హత్యభిదాతుం వై త్వాముకించన గోచరం.
అంటే ఉన్నతమైన జన్మ, ఐశ్వర్యం, గొప్ప చదువు, శారీరక సౌందర్యం.
అవును, వీటివల్ల గర్వంతో మదించినవారు నిన్ను స్మరించడానికి కూడా అర్హులు కారు అంటుంది. ఎందుకంటే నువ్వు అకించన గోచరం.
అకించన గోచరమంటే భౌతికంగా ఏమీ లేని వారికి మాత్రమే కనిపించేవాడని అర్థమా? అంటే సంపద, అధికారం దేవుడికి మనకు మధ్య ఒక అడ్డుగోడ లాంటివా?
అవును, ఆమె దృష్టిలో అవి అడ్డుగోడలే. అందుకే చివర్లో నమోకించన విత్తాయ అంటుంది.
ఓ,
అంటే ఏమీ లేనివారికి నువ్వే సంపద, నీకు నమస్కారం అని. ఆమె దృష్టిలో భౌతిక పేదరికం ఆధ్యాత్మిక సంపదకు దారి. ఇది ప్రపంచం విజయాన్ని చూసే విధానానికి పూర్తి విరుద్ధం.
నిజమే. భక్తి మార్గంలో ఇదొక ఉన్నతమైన తాత్విక స్థాయి.
అవును.
అంటే ఆమె కేవలం కృతజ్ఞతలు చెప్పే ఆపడం లేదు, కృష్ణుడి తత్వాన్ని, ఆయన స్వరూపాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది.
ఆయన బంధువా, దేవుడా, లేక ఒక నటుడా అని.
సరిగ్గా అదే. ఆమె కృష్ణుడిని కాలమీశానమనాది నిధనం అంటుంది. అంటే ఆది అంతం లేని కాలస్వరూపుడైన ఈశ్వరుడుగా చూస్తోంది. అతని పనులను ఒక నాటకంతో పోలుస్తోంది.
యశోద కృష్ణుణ్ణి రోటికి కట్టేసినప్పుడు
ఆ సంఘటన ఆయన భయపడినట్టు నటించడం తనను అయోమయానికి గురిచేస్తోంది అని చెబుతోంది. ఆ శ్లోకంలో భీరపి యద్భిభేతి అనే అద్భుతమైన వాక్యముంటుంది.
భీరపి యద్భిభేతి.
అంటే భయం కూడా ఎవరిని చూసి భయపడుతుందో అటువంటివాడు భయపడినట్టు నటించడం నన్ను విమోహంలో పడేస్తోంది అంటుంది.
కృష్ణుడి జన్మకు గల కారణాల గురించి కూడా కొన్ని విభిన్న అభిప్రాయాలను ప్రస్తావిస్తుంది. అది దేన్ని సూచిస్తుంది? ఆయనను పూర్తిగా అర్థం చేసుకోవడం అసాధ్యమని చెప్పడానికా?
అవును, ఇది అతని తత్వాన్ని పూర్తిగా గ్రహించడం ఎంత కష్టమో చూపిస్తుంది. ఆమె ఇలా అంటుంది, కొందరు యదువంశ కీర్తి కోసం పుట్టాడంటే మరికొందరు వసుదేవ దేవకీల ప్రార్థన మేరకు వచ్చాడంటారు.
భూభారాన్ని తగ్గించడానికే అని కొందరంటారు.
అవును, భూభారాన్ని తగ్గించడానికి వచ్చాడని కొందరు, సంసారంలో బాధపడుతున్న జనులు తన లీలలను విని స్మరించి తరించేందుకు వచ్చాడని మరికొందరు అంటారని ఆమె వివరిస్తుంది. అంటే భగవంతుడి రాకకు ఒక్క కారణముండదు, అది బహుముఖమైనదని, ఒక్కొక్కరూ తమ స్థాయిని బట్టి ఒక్కోలా అర్థం చేసుకుంటారని ఆమెకు తెలుసు.
మరి ఆమె ప్రార్థనను ఎలా ముగిస్తుంది? ఆమె చివరి కోరికేమిటి? ఇది కూడా చాలా తీవ్రమైన కోరికే కదా. తన బంధాలను తెంచమని అడుగుతుంది.
అవును, ఇది మరో ఆశ్చర్యకరమైన కోరిక. స్నేహపాశమిమం ఛింది దృఢం పాండుషు వృష్ణిషు అంటుంది.
అంటే పాండవులపైన వృష్ణులపైన ఉన్న ఈ గట్టి స్నేహబంధాన్ని తెంచివెయ్యి అని.
అవును, తన సొంత కొడుకులు బంధువుల మీద ఉన్న ప్రేమను కూడా తొలగించమని కోరుతోంది.
ఇది చాలా కఠినంగా అనిపిస్తోంది. సొంత బిడ్డల మీద ప్రేమను కూడా వదులుకోవాలనుకోవడం ఏమిటి?
ఎందుకంటే ఆ బంధాలు తన మనసును కృష్ణుడి నుండి దూరం చేస్తున్నాయని ఆమె భావన. వాటిని స్నేహపాశం అంటే ప్రేమ అనే తాడుగా వర్ణించింది.
ఓ,
ఆ తాళ్లు తనను సంసారంలో బంధిస్తున్నాయని, భగవంతుడివైపు పూర్తిగా మనసును లగ్నం చేయకుండా అడ్డుకుంటున్నాయని ఆమె గ్రహించింది. ఆమె అంతిమ లక్ష్యం ఒక్కటే, గంగానది సముద్రంలోకి ఎలా నిరంతరం అప్రయత్నంగా ప్రవహిస్తోందో అలా తన మనసు కూడా నిరంతరం కృష్ణుడివైపు ప్రవహించాలి.
గంగే వౌఘము ధన్వతి. చాలా శక్తివంతమైన ఉపమానం.
అవును,
కాబట్టి కుంతి ప్రార్థనలకు కృష్ణుడు చిరునవ్వుతో అంగీకరించి వెళ్ళబోతుండగా కథ పూర్తిగా భిన్నమైన మలుపు తీసుకుంటుంది. రాజు యుధిష్ఠిరుడు అతన్ని ఆపుతాడు. ఇక్కడ కుంతి పొందిన ఆ ఆధ్యాత్మిక స్పష్టతకు యుధిష్ఠిరుడి మానసిక స్థితికి అసలు పొంతన ఉండదు.
పొంతన ఉండదు.
ఆమె కష్టాల నుండి ఒక పాఠం నేర్చుకుంటే ఇతను గెలుపు నుండి తీవ్రమైన వేదనను పొందుతున్నాడు.
అవును, ఇక్కడ నుండి కథ పూర్తిగా ధర్మరాజు మానసిక వేదన వైపు మళ్ళుతుంది. వ్యాసుడు, కృష్ణుడు వంటివారు ఎంత నచ్చచెప్పినా ధర్మరాజు దుఃఖం నుండి బయటపడలేకపోతాడు.
మూల గ్రంథంలో ప్రబోధితోపీతిహాసైర్ నాబుధ్యత శుచార్పితః అని ఉంది. అంటే ఎన్నో ఉదాహరణలతో నచ్చచెప్పినా శోకంలో పూర్తిగా మునిగి ఉన్న అతను ఆ జ్ఞానాన్ని గ్రహించలేకపోయాడు.
స్నేహమోహబంధాలలో చిక్కుకుని.
అవును, బంధువులను చంపడం గురించి తీవ్రంగా చింతిస్తాడు.
ఇది చాలా విచిత్రంగా ఉంది. ఆయన ధర్మరాజు, ధర్మానికి ప్రతిరూపం. ఆయన పోరాడింది కూడా ధర్మయుద్ధం అని అందరూ అంటారు. మరిప్పుడు ఆ ధర్మయుద్ధం గెలిచాక తాను అధర్మం చేశానని ఎందుకింతగా బాధపడుతున్నాడు? ఈ వైరుధ్యమేమిటి?
ఇదే అతని విషాదంలో ఉన్న అసలైన వేదన. తన అజ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. అహోమే పశ్యతాజ్ఞానం హృది రూఢం దురాత్మనః. నా హృదయంలో పాతుకుపోయిన నా అజ్ఞానాన్ని చూడండి అంటాడు. ఆ తర్వాత వచ్చే శ్లోకం చాలా తీవ్రమైనది. పారక్యస్యైవ దేహస్య బహ్వ్యోమేయక్షోహిణీర్హతాః. అంటే కుక్కలకు నక్కలకు ఆహారమయ్యే ఈ శరీరం కోసం నేను కోట్లాది సైనికులను చంపాను అంటాడు.
అక్షౌహిణులు.
అవును, అక్షౌహిణులు. ఆ హింస యొక్క పరిమాణం అతన్ని వెంటాడుతోంది. బాలురను, బ్రాహ్మణులను, మిత్రులను, గురువులను చంపిన పాపం నుండి కోట్లాది సంవత్సరాలైనా తనకు నరకం నుండి విముక్తి లభించదని వాపోతాడు. అతను కేవలం బాధపడటం లేదు, తన చర్యల పట్ల నైతికంగా అసహించుకుంటున్నాడు.
కాని అందరూ చెప్పేదొకటుంది గదా, ధర్మయుద్ధంలో శత్రువులను చంపడం రాజుకు పాపం కాదనే శాస్త్రవచనాన్ని కూడా అతను అంగీకరించడం లేదా?
పూర్తిగా తిరస్కరిస్తున్నాడు. అదే అతని అంతర్మథనానికి అసలు కారణం. నైనో రాజ్ఞః ప్రజాభర్తుర్ ధర్మయుద్ధే వధో ద్విషాం
అనే శాస్త్రవచనం తనకు సంతృప్తినివ్వడం లేదని చెబుతాడు.
అవును, ఇతిమే నతు బోధాయ కల్పతే శాసనం వచః. ఆ మాటలు నా బుద్ధికి ఎక్కడం లేదంటాడు. సిద్ధాంతం వేరు, తాను అనుభవిస్తున్న వాస్తవిక వేదన వేరు.
ఆ తర్వాత అతను వాడిన ఉపమానాలు అతని నిస్సహాయతను బాగా తెలియజేస్తాయి గదా, బురద, మద్యం గురించి చెప్పేవి.
అవును, అవి అతని నైతిక సందిగ్ధతను పట్టిచూపిస్తాయి. యథా పంకేన పంకాంభః సురయా వా సురాకృతం భూతహత్యాం తథైవేకాం న యజ్ఞేర్మార్ష్టుమర్హతి.
అంటే బురదతో బురద నీటిని శుభ్రం చెయ్యలేము,
మద్యంతో మద్యం మరకలను తుడవలేము. అలాగే భూతహత్య అనే ఈ మహాపాపాన్ని యజ్ఞాల వంటి పుణ్యకర్మలతో ప్రక్షాళన చెయ్యలేనని గట్టిగా నమ్ముతాడు.
ఇది కేవలం యజ్ఞాల గురించే కాదు కదా, ఇది నైతిక బాధ్యత గురించి ఒక లోతైన ప్రశ్నను లేవనెత్తుతోంది. అంటే కొన్ని తప్పులు ఎంత పెద్దవిగా ఉంటాయంటే వాటిని సరిచేయడానికి తర్వాత ఎన్ని మంచి పనులు చేసినా ప్రయోజనం ఉండదనంటున్నాడు.
ఖచ్చితంగా ఇది ఒక శాశ్వతమైన నైతిక సందిగ్ధత. కొన్ని చర్యలు ఎంత ప్రాథమికంగా తప్పంటే వాటిని మంచి పనులతో బ్యాలెన్స్ చేయలేమని అతను వాదిస్తున్నాడు. కోటి రూపాయలు అప్పుచేసి వంద రూపాయలు దానం చేసి లెక్క సరిపోయింది అనడం లాంటిది.
ఓ నిజమే.
ఆ పాపపు మరక అలాగే ఉండిపోతోంది. మంచి పనులు నిజంగా ఘోరమైన పనులకు ప్రాయశ్చిత్తం కాగలవా అనే ప్రశ్నను అతను మన ముందు ఉంచుతున్నాడు.
కాబట్టి యుద్ధానంతరం మనకు రెండు పూర్తి భిన్నమైన దృక్కోణాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు కుంతి జీవితాంతం కష్టాలను అనుభవించి వాటినే భగవంతుణ్ణి చేరుకునే మార్గంగా చూస్తూ ఒక రకమైన ఆధ్యాత్మిక స్పష్టతతో ఉంది.
మరోవైపు ధర్మరాజు అని పిలువబడే యుధిష్ఠిరుడు తాను గెలిచిన ధర్మయుద్ధం యొక్క నైతిక భారాన్ని మోయలేక తీవ్రమైన మానసిక వేదన అనుభవిస్తున్నాడు.
విజయం అతనికి శాంతినే కాకుండా అంతులేని పశ్చాత్తాపాన్నిచ్చింది.
అవును, కుంతి ఆపదలను ఆహ్వానిస్తే ధర్మరాజు ధర్మాన్ని నిలబెట్టినా కూడా దుఃఖంలో మునిగిపోయాడు.
ఇది శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్నను మిగిలిస్తుంది. కుంతి కష్టాలను కోరుకుంది, ఎందుకంటే అవి దైవస్మరణకు, అంతిమంగా మోక్షానికి దారితీస్తాయని నమ్మింది. యుధిష్ఠిరుడు ధర్మబద్ధమైన విజయం సాధించినా ఆ విజయం తెచ్చిన పాపభారంతో నరకాన్ననుభవిస్తున్నాడు.
కాబట్టి అసలైన శ్రేయస్సు అంటే ఏమిటి? అది యుద్ధంలో గెలిచి రాజ్యాన్ని పొంది లౌకిక శాంతిలో ఉందా? కాని అది ధర్మరాజుకు అంతులేని దుఃఖాన్నిచ్చింది. లేక కుంతి కోరుకున్నట్టు కష్టాల ద్వారా కలిగే నిరంతర దైవచింతనలో ఉందా? ఈ మూలగ్రంథం ఈ ప్రశ్నను మన ముందు ఉంచి మన జీవితంలో మనం నిజంగా దేనికోసం వెతుకుతున్నామో లోతుగా ఆలోచింపజేస్తుంది.